భారీ వర్షం అయితే అనుకున్నాం కానీ భారీ వర్షం అయితే లేదు. జస్ట్ మనకు తుఫాన్లో తుంపిరి ఎట్లా కురుతుందో అట్లే మన బస్ స్టాండ్ అయితే కురుస్తుంది. ఒక్కరోజైనా భారీ వర్షం పడి అసలు చెరువులో కానీ కుంటలో కానీ నీళ్ళు వచ్చే పొజిషన్ అయితే ఏం కనబడతలేదు. జన జూన్ మాసం అయితే పూర్తిగా అయిపోయింది. ఈ జూలై మాసంలో అయినా కనీసం వర్షాలు కురుస్తాయా లేదని అయితే ఆలోచించాలి. ఇన్ని రోజులు వస్తుంది, ఇప్పుడు ఇప్పటికైతే పొలాలు దుందామన్నా వర్షం అయితే లేదు, నీళ్ళు అయితే బావిలలో వస్తలేవు. బహుశా చూడాలి భారీ వర్షం దాదాపు ఉత్తర ఉత్తర తెలంగాణలో వస్తే భారీ వర్షం అయితే లేదు. ఎప్పుడు కొడతాయని అయితే మనకు ఏమన్నా భారీ తుఫాన్లు కొడితే తప్ప భారీ వర్షం పడే సూచనలు అయితే ఏం కనబడతలేవు. ఈ తుంపురు తుంపుల వర్షం వల్ల పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదు. పత్తి చేనులలో కానీ కొన్ని చేనులలో కొంచెం గడ్డి తవ్వడానికి కొంచెం ఇబ్బంది కావచ్చు, కానీ ఓవరాల్గా అయితే పెద్ద యూజ్ అయితే లేదు. భారీ వర్షం కొట్టి దాదాపు ఈ వాతావరణ శాఖ అయితే జూలై మాసంలో కొంచెం వర్షాలు ఎక్కువ కొట్టే అవకాశం ఉందని అయితే చెప్తుంది. బహుశా అది ఈ సెకండ్ వీక్ నుంచి కొట్టవచ్చు. ఈసారి ఏంటంటే అనుకున్న కన్నా వర్షాలు ఎక్కువ పడతాయి అన్నప్పటికీ కానీ ఇప్పటికైతే కనీసం వర్షం పడాల్సిన వర్షపాతానికి వస్తే తక్కువనే వర్షపాతం పడ్డది. జస్ట్ చిన్నపాటి వర్షానికి చూడండి, మనకు మెయిన్ రోడ్ కాబట్టి వర్షపు నీళ్ళు అయితే కనబడుతుంది. భారీ నుంచి అతి భారీ వర్షం పడితే దాదాపు కుంటల్లో కానీ వాగుల్లో కానీ చెరువుల్లో కానీ స్టోర్ వాటర్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి అయితే ఇప్పుడైతే కనబడతలేదు. మనం భారీ వర్షాన్ని అయితే కోసం అయితే మనం ఎదురు చూస్తున్నాం అని చెప్పచ్చు. రైతులందరూ అయితే ఈ ఇలాంటి వర్షం కోసమే ఎప్పుడు కొడుతుందా భారీ వర్షం అనే విధంగా రైతులందరూ అయితే వెయ్యి కన్నులతో వర్ణదేవునిపై ఆకాశం వైపు అయితే ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ సంవత్సరం అసలు వర్షాలు అనేవి సరిగా లేకపోవడం దురదృష్టకరంగా మనం అనుకోవచ్చు. ఈ సంవత్సరం జర భారీ వర్షాలు పడితే ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్కి అయితే నార్మల్ దున్నడానికి సుతా కొంతమంది ఇబ్బంది పడ్డరు. నార్మల్ దున్నా నాటేద్దామన్న సుతా నీళ్ళు లేని పరిస్థితి ఏర్పడ్డది. ఈసారైనా భారీ వర్షం కురిసి ఇప్పుడైనా దున్నుకోవడానికి అవకాశం కలవాలని అయితే మనం కోరుకుందాం. ఎప్పటి నుంచో అయితే దాదాపు ఈ జూన్ మాసం నుంచి అయితే రైతులు అయితే ప్రతి ఒక్కరూ ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
గట్టి వర్షం కురిసి వస్తే తప్ప చేన్లు నార్మల్ నాటేసే పరిస్థితి లేని పరిస్థితి ఉంది. బహుశా ఇది ఇలానే కొనసాగితే మాత్రం ఈ వర్షాకాల సీజన్ అయితే దాదాపుగా ఈ నెలలో గిట్ల వర్షం కొట్టకుండా మాత్రం వర్షాకాలం సీజన్లో పంటల దిగుబడి అయితే పూర్తి స్థాయిలో తగ్గే అవకాశం ఉంటుంది. ఒక పత్తి పోతే మక్క మక్క మొక్కజొన్న తప్ప వేరే పంటలు వెళ్ళే అవకాశం అయితే ఏ మాత్రం కూడా లేదు. వర్షాలు పడితే తప్ప దాదాపు ఏంటంటే దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ప్యాడి దిగుబడి తప్ప దాదాపు అంతకు ఇంకా తక్కువ పడే అవకాశం వస్తుంటుంది. తెలంగాణ ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే ఇంత అధ్వాన స్థాయిలో అయితే ఇప్పుడు వాళ్ళే ఇంత అధ్వాన స్థాయిలో ఎప్పుడు వాళ్ళే కాబట్టి భవిష్యత్తులో ఈ ఈ నెలలో ఖచ్చితంగా వర్షాలు పడితే భవిష్యత్తు మొత్తం కొంచెం బాగుండే అవకాశం ఉంటుంది. రైతులందరూ అయితే వెయ్యి కన్నులతో వెయిట్ చేస్తున్నారని అయితే చెప్పచ్చు మనం వరుణదేవుని గురించి. ఇది ఫ్రెండ్స్ మనం ఆ ఫ్రెండ్స్ ఇప్పుడే మీకు జస్ట్ మన లైవ్ కొనసాగగానే కొంచెం తుంపిర్ల వర్షం అయితే ఎక్కువ అయినప్పటికీ మళ్ళీ తగ్గుతూ తగ్గుతూ కొడుతూ ఎక్కువ అయితే తక్కువ అవుతూ ఉన్న పరిస్థితి ఉన్నది. బహుశా భారీ వర్షం అయితే లేదని చెప్పచ్చు. భారీ వర్షం కురిసి వరదలు కొనసాగి ఈ చెరువులు కుంటలు నిండాలని అయితే మనం కోరుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడే మనకు ఇప్పుడు మీకు లైవ్లో చూస్తున్నారు వర్షం అయితే ఇప్పుడే కొంచెం అంటే తుంపుర్ల వర్షం అయితే ఎక్కువైంది. ఈ వర్షం ఇంకా అంటే చినుకులు అంటే పెద్దగా పడి వరద కొనసాగి మనకు ఇప్పుడు ఈ స్థాయిలో ఇట్లా వర్షాలు పెద్దగా పడి ఉంటే దాదాపుగా మనకు ఆ చెరువుల్లో వాటర్ స్టోరేజ్ అయ్యకుండా ఉంటే గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి అయితే మనకి ఏం కనబడతలేదు. ప్రస్తుతం అయితే ఏదో కొడుతున్నా అంటే కొడుతున్నా అన్న విధంగానే తప్ప భారీ వర్షం అయితే ఏ మాత్రం కనబడతలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దాదాపుగా మీ ఊళ్ళో వస్తే అలాంటి పరిస్థితి ఉందనుకుంటా. దాదాపు ఉత్తర తెలంగాణ మొత్తం ఇదే పరిస్థితి. దక్షిణ తెలంగాణలో కొంచెం మనకన్నా ఎక్కువ పడే అవకాశం ఉందనిపిస్తుంది. మనం అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం భారీ వర్షాలు పడాలని అయితే. ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much friends. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర.